Praise the Lord. ఈరోజు వాక్యము సెప్టెంబర్ నెల 8వ తారీఖు 2025. మొదటి పేతురు 5వ అధ్యాయము 7వ వచనము. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు, లక్ష్యము చేయుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, మనల్ని పట్టించుకునే వ్యక్తి ఉంటే అది గొప్ప వరం. కష్ట సమయాల్లో అది మనకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది. ఈరోజు కూడా నేను ఒకరితో మాట్లాడుతున్నప్పుడు నన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు అని ఒక రకమైన డిప్రెషన్ మాటలు మాట్లాడడం విన్నాను. అలా మనల్ని పట్టించుకునేవారు లేకుంటే ఎలా డిప్రెషన్లోకి మునిగిపోతామా? కాదు, అలా ఎప్పుడూ కాకూడదు. మనల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ఎవరు లేకపోయినా మన రక్షకుడైన యేసు ఉన్నారు. మన భారాలను తనపై మోపడానికి ఆయన సంతోషిస్తున్నారు. ఆయన ఎప్పుడు మూడ్లో ఉండడం లేదా మూడ్లో లేకపోవడం వలన సహాయం చేయరు. అంటే కొంతమందిని చూస్తాం కదా, మంచి మూడ్లో ఉన్నప్పుడు సహాయం చేస్తారు, మంచి మూడ్లో లేనప్పుడు చేయరు. అట్లా యేసుప్రభు ఉండరు. ఆయనకి ఎప్పుడు ఒకే మూడ్ ఉంటుంది. ఆయన మనకు సహాయం చేయడానికి ఒకే మూడ్లోనే ఉంటారు. ఆయన ముఖం మనుష్యుల్లా మారదు, కానీ ఎప్పుడూ మనల్ని చూసుకునే ప్రేమపూర్వక ముఖం ఆయనది. కాబట్టి మీ చింతలన్నింటినీ ఆయనపై వేయండి. తన లక్షలాది మంది పిల్లలకు వారి నేపథ్యంతో అంటే బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేకుండా ఆయన సహాయం చేయగలరు. ప్రార్థిద్దామా? ప్రేమైన తండ్రి, మరొక కొత్త వారాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలేసయ్యా. ఈ వారమంతా ముందుండి నడిపించండి. ఆపదలో ఉన్న వారిని రక్షించండి, కష్టాల్లో ఉన్న వారిని విడిపించండి, అస్వస్థతగా ఉన్న వారిని స్వస్థపరచండి, భరించలేని నొప్పి బాధ ఉన్న వారిని స్వస్థపరిచి ఉపశమనం కలగజేయండి. శుభకార్యములు చేయు వారికి మీ సన్నిధిని తోడుగా ఉంచండి. ఈ వారమంతా విజయవంతంగా ముగించడానికి మీ కృప మాకు తోడై ఉండనిమ్మని యేసుప్రభు నామంలో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. Amen, amen, amen. చిరునవ్వు నవ్వు, యేసు మన పట్ల శ్రద్ధ వహిస్తారు. రాబోయే వారం మనకందరికీ ఆశీర్వాదకరంగా ఉండునుగాక. దేవుడు మిమ్మను దీవించునుగాక.